Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని రావిగుంటపల్లి 50 కుటుంబాల గ్రామస్తులు తాము సాగు చేసుకుంటున్న 50 ఎకరాల భూమిలోని జామాయిల్ చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి తమ భూమిలోని సోలార్ బాక్సులను కూడా ధ్వంసం చేశారని రావిగుంటపల్లి 50 కుటుంబాల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ఇరు వర్గాలు రాపూరు పోలీస్ స్టేషన్ను ఆచరించగా పోలీసులు ఇరు వర్గాల వారిని విచారణ చేపడతామని తెలిపారు.
రాపూరు మండలం రావిగుంటపల్లి గ్రామం. నా పేరు రమేష్. మేము రావిగుంటపల్లి గ్రామస్తులం 50 కుటుంబాలు 50 ఎకరాల చొప్పున, కుటుంబానికి ఒక ఎకరా చొప్పున 7 సంవత్సరాల నుంచి ఈ పొలాలు సేద్యం చేస్తూ ఉన్నాం. అయినా మినుము, పెసల, అదేవిధంగా నువ్వు పెడతా ఉన్నాం. దేంట్లో మాకు నష్టం వస్తుంది. అందువల్ల మేమేం చేసాం, వర్షాలు సరిగ్గా పడని దానివల్ల గ్రామస్తులు మేము అందరం 50 మంది కుటుంబాలు అందరం కలుసుకొని దీంట్లో జామాలు వేసుకుంటే మనకు ఉపయోగం ఉంటుందని జామాలు వేసాం. 2 సంవత్సరాలు అయింది మేము జామాలు చెట్లు వేసి. కానీ ఉదయం లేస్తే మేము కూలికి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు మాకు తెలియకుండా మా 50 ఎకరాలు జామాలు మొత్తం దున్నేశారు. 2 సంవత్సరాలు వేసిన పెరిగిన చెట్లు ఈరోజు దున్నేశారు. అదేవిధంగా ఎవరైంది మాకు పూర్తిగా తెలియలా. 2 ట్రాక్టర్లు పెట్టి దున్నుతా ఉన్నారు. మేము వస్తే డ్రైవర్లు కూడా వెళ్ళారు. ఆ ట్రాక్టర్లు తీసుకొచ్చి మా ఊర్లో పెట్టున్నాం. అదేవిధంగా దీనికి వేసున్న చుట్టూ సోలారు, మధ్యలో ఎక్కడెక్కడ సోలార్ బాక్సులు అన్నీ వేసినట్టు మొత్తం తొక్కిచ్చేసి రాళ్ళతో కూడా ఇంచేసి సోలార్ బాక్సులతో కూడా తొక్కేశారు. కాబట్టి గ్రామస్తులు, అదేవిధంగా వీళ్ళందరూ నాయకులు, రాజకీయ నాయకులు అయితేమి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు అయితేమి, ఆ విధంగా ఎస్ఐ గారు అయితే మాకు న్యాయం చేసి మాకు నష్టపరిహారం కట్టించి మా పొలాలు మాకు ఇప్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాయగుంటపల్లి గ్రామం. ఈ పొలం 7 సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకుంటున్నాము. మినుము వేసాము, నువ్వు వేసాము, అన్నీ చేసాము. వర్షాలు సరిగ్గా పడని దానివల్ల జామాలు వేసుకున్నాము. గత 2 సంవత్సరాలు జామాలు వేసుకుంటా ఉన్నాము. కాబట్టి మాకు తెలియకుండా వచ్చి మా పొలాల్లో 50 మంది 50 ఎకరాలు తీసుకున్నారు. మాకు తెలియకుండా వచ్చి ఎవరో వచ్చారో తెలియదు, వచ్చి ట్రాక్టర్లు పెట్టి దున్నేశారు. చెట్లు ఉండే వరకు మొత్తం దున్నేశారు. కానీ సోలార్ 10 ఎకరాలు సోలార్ కూడా ఉంది. సోలార్తో కూడా మొత్తం పగలగొట్టి రాళ్ళతో కూడా తీసేశారు. కాబట్టి మాకందరూ అధికారులు, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారులు కానీ మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.